ముంబైలో హోర్డింగ్ కూలి 16 మంది చనిపోయిన ఘటనతో ఇప్పుడు అందరి దృష్టి హైదరాబాద్లోని హోర్డింగ్స్ పైకి మళ్లింది. హైదరాబాద్ సిటీలో హోర్డింగ్స్ పటిష్టంగా ఉన్నాయా అని అనుమానాలు కలగటం మొదలైంది. అసలే వానాకాలం, ఈదురుగాలులకు వర్షాలకు హోర్డింగ్స్ ఏ రేంజ్లో బీభత్సం సృష్టిస్తాయోనని సిటీ జనం హడలెత్తిపోతున్నారు. ముంబై ఘటనతోనైనా మేల్కొని బల్దియా అధికారులు హోర్డింగ్స్ పై దృష్టి సారిస్తారా లేదా?
హైదరాబాద్ నగరంలో వానొస్తే ముప్పు వచ్చినట్లే. ఈ మాటను ఎన్నో ఘటనలు, మరెన్నో ప్రమాదాలు అక్షర సత్యం చేశాయి. మ్యాన్హోల్స్ దగ్గర నుంచి హోర్డింగ్స్, విద్యుత్ స్తంభాలు ఇలా ఎన్నో సిటీ జనాలకు యమపాశంగా మారుతున్నాయి. ప్రతి సంవత్సరం ఇలానే ప్రమాదాలు జరుగుతున్నా రక్షణ చర్యలు మాత్రం శూన్యం. ఏదైనా ఘటన జరిగినప్పుడు హడావుడి చేయడం, తరువాత గాలి కొదిలేయడం బల్దియా అధికారులకు అలవాటుగా మారిపోయింది. ఎన్ని ప్రమాదాలు జరిగినా, ఎన్ని ప్రాణాలు పోయినా అదే నిర్లక్ష్యం, అదే అలసత్వం. మొన్న ముంబైలో పెట్రోల్ బంక్పై హోర్డింగ్ కూలి ఏకంగా 16 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనతో హైదరాబాద్ సిటీ జనం ఉలిక్కిపడుతున్నారు. మన నగరంలో ఉన్న హోర్డింగ్స్ ఏ స్థితిలో ఉన్నాయో అని భయపడిపోతున్నారు. వానొస్తే చాలు వాహనదారుల్లో టెన్షన్ మొదలవుతుంది. కాళ్ల కింది మ్యాన్హోల్స్ దగ్గర నుంచి నెత్తిమీద హోర్డింగుల దాకా అన్నీ బెంబేలెత్తించేవే. ఏ హోర్డింగ్ ఎప్పుడు కూలుతుందో తెలియదు, ఏ బ్యానర్ ఎప్పుడు నెత్తిన పడుతుందో తెలియదు. చిన్న గాలికే బ్యానర్లు, కటౌట్లు ఉయ్యాల ఊగినట్లు ఊగిపోతున్నాయి. ఇక వచ్చే వానాకాలంలో గండాలు ఏ రేంజ్లో ఉంటాయోనని ప్రజలు భయపడిపోతున్నారు. హోర్డింగులు విరిగిపడితే, నడి రోడ్డుపై కుప్ప కూలితే బాధ్యత ఎవరిది? దారిన ప్రయాణించే వారికి అనుకోనిదేదైనా జరిగితే పరిస్థితేంటి? ఇవే ప్రశ్నలిప్పుడు సిటీ జనాలను వెంటాడుతున్నాయి. సిటీలో హోర్డింగ్లు, రూఫ్ టాప్ ఫ్రేమ్స్, యూనిపోల్స్తో ప్రమాదాలు జరుగుతున్నాయని 2020లో అప్పటి ప్రభుత్వం వాటిని బ్యాన్ చేసింది. అయినా హోర్డింగ్లు వెలుస్తూనే ఉన్నాయి. రోడ్లకు ఆనుకుని బ్యానర్లు దర్శనమిస్తూనే ఉన్నాయి. ఇక రాజకీయ పార్టీల సభలు ఉన్నా, నేతల బర్త్డేలు ఉన్నా నగరం బ్యానర్లతో నిండిపోతుంది. కొన్ని చోట్ల ట్రాఫిక్ సిగ్నల్స్ కూడా కనిపించకుండా కటౌట్లను ఏర్పాటు చేస్తున్నారు. హోర్డింగ్స్ పై ప్రియతమ నాయకుల ఫోటోలు చూసి ఆ పార్టీ వాళ్లు మురిసిపోతారు. కానీ వాటి వెనక ముప్పును మాత్రం విస్మరిస్తున్నారు. ప్రజల ప్రాణాల మీదకు తెస్తున్నారు. గతంలో జూబ్లీహిల్స్ చెక్పోస్ట్ ప్రాంతంలో యూనిపోల్ నేలకూలి పలు కార్లు ధ్వంసమయ్యాయి. గచ్చిబౌలి వద్ద ఆర్చ్ కూలిన ఘటనలో టూవీలర్పై వెళుతున్న వ్యక్తి చనిపోయాడు. 2018లో మెహదీపట్నంలో హోర్డింగ్ కూలి ఒక వ్యక్తి దుర్మరణం పాలయ్యాడు. ఇలా నిత్యం హోర్డింగ్స్ రక్తపాతం సృష్టిస్తున్న అధికారులు మాత్రం వాటిని తొలగించడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారు.
హైదరాబాద్లో ఉన్న హోర్డింగ్లన్నీ సేఫ్గా ఉన్నాయా?
ఈ హోర్డింగ్లకు ఏమైనా సరైన పద్ధతిలో అధికార యంత్రాంగం ఇవన్నీ సరైన పద్ధతులు ఉన్నాయా లేవని చెక్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అలాగే ఇల్లీగల్గా కూడా ఇప్పటికీ కూడా హోర్డింగ్స్ పెడుతున్నారు. కొంతమంది నాయకులు ఎవరి అనుమతి లేకుండానే వాళ్ళకల్లా వాళ్ళే ఆ రకంగా రోడ్ల పక్కన ఈ హోర్డింగ్లను పెట్టుకొని పెద్ద పెద్ద ఫోటోలు పెట్టుకొని ఈరోజు కూడా జరుగుతున్న పరిస్థితి ఉంది. మరి వీటన్నిటి మీద కూడా సరైన పద్ధతిలో వాటిని పరిశీలన చేయాలి. ఆ రకంగా వాటిని నిరోధించడం కోసం చర్యలు తీసుకోవాలి.
ఈసారి ఈదురుగాలులు, వాన బీభత్సం అధికంగా ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరిస్తూనే ఉంది. కానీ బల్దియా అధికారులు మాత్రం హోర్డింగ్స్, బ్యానర్లపై దృష్టి సారించడం లేదు. గ్రేటర్ పరిధిలో 2644 హోర్డింగ్లు అన్ని రకాల పర్మిషన్లతో వెలిశాయి. ఇక అనుమతులు లేని హోర్డింగ్స్ సిటీలో కోకొల్లలు ఉన్నాయి. వాటిలో 1500 వరకు హోర్డింగ్స్ శిథిలావస్థకు చేరుకున్నాయి. చిన్న గాలికే ఊడిపడేలా ఉన్నాయి. 2020లో వచ్చిన జీవో 68 ప్రకారం జీహెచ్ఎంసీ పరిధిలో 15 అడుగులకు మించి హోర్డింగ్స్ ఏర్పాటు చేయకూడదు. దీంతో అప్పటి ఏజెన్సీలు కోర్టుకెళ్లాయి. కోర్టు కేసు కారణంగా చాలా వాటిని ఇప్పటి వరకు తొలగించలేదు. దాంతో చాలా ప్రాంతాల్లో ఎలాంటి ఫ్లెక్సీలు లేకుండా హోర్డింగ్స్ కనిపిస్తుంటాయి. అవి ఎండకు ఎండి వానకు తడిసి కూలిపోయే దశకు చేరుకున్నాయి. ప్రమాదం జరిగినప్పుడు చూద్దాంలే అనే నిర్లక్ష్యాన్ని ఇప్పటికైనా అధికారులు వదిలిపెట్టాల్సిన అవసరముంది. లేదంటే చిన్న గాలివానకు పెద్ద ప్రమాదం జరిగినా జరగొచ్చు. వర్షాకాలం మొదలు కాకముందే బల్దియా అధికారులు ముందస్తు చర్యలు తీసుకోవాలని సిటీ ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. దీనికి అధికారులు ఎలా స్పందిస్తారో చూడాలి.